హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మన ఛానల్లో ప్రతి శుక్రవారం గురువారం రోజున లక్ష్మీ ముగ్గు షేర్ చేస్తాను కదండి. అలాగే ఈ వారం కూడా ఏడు చుక్కలు నాలుగు వచ్చే వరకు మధ్య చుక్కతోటి స్టార్ లాగా వేసి దానికి చక్కగా క్యూట్గా వేసానండి పసుపు కుంకాలతోటి. చాలా అందంగా వచ్చిందండి ముగ్గు. చిన్న వాకిళ్ళ కోసం, పెద్ద వాకిళ్ళ కోసం వేయాలంటే కొంచెం పెద్దగా చుక్కలు పెట్టుకుంటే సరిపోద్దండి. చిన్న వాకిళ్ళు కోసం చిన్న చిన్నగా వేసుకోవచ్చు. అపార్ట్మెంట్ వాకిళ్ళ ముందు చాలా అందంగా వచ్చిందండి. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి రేపు శుక్రవారం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీకు నా ముగ్గు నచ్చితే కనుక ఒక కమెంట్ పెట్టండి. Thank you. అలాగే అండి, నాకు ఎప్పటి నుంచో చిన్న ఆశ, లలితా సహస్రనామం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ, భ్రమరాంబిక అష్టకం కానీ నా ముగ్గు చూస్తా ఎవరైనా సరే రెండు చరణాలైనా సరే నేర్చుకుంటారని ఈ వారం నుంచి నేను ఆ ప్రయత్నం చేయదలిచాను. లలిత సహస్రంలో కానీ మహాలక్ష్మి అష్టకంలో కానీ ఒక రెండు మూడు చరణాలు నా ముగ్గు అయ్యేంత వరకు నేను చదివి వినిపిస్తానండి. ఎవరైనా సరే ఆసక్తి ఉన్న వాళ్ళు కనీసం నేర్చుకోండి, విన్నా కూడా వస్తుందండి. చాలా మహిమ కలది లలిత సహస్రనామం. అందుకని ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకుంటారన్న ఆశ, అంతే అండి. Thank you. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డౌలాసుర భయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానా అలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యాష్టకం స్తోత్రం యః పఠే భక్తి మనరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలయం పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలయం పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదో శుభ. ఇలాగే మీకు కనుక నచ్చితేనండి ప్రతి వారం ఏదో ఒక అష్టోత్తరం కానీ శ్లోకాలు కానీ తేలికగా పాడక ఆడవాళ్ళు పాడుకోదగ్గయి రోజు షేర్ చేస్తూ ఉంటానండి. ఏం లేదు, మన సంస్కృ సంస్కృతి సంప్రదాయాలని మన ద్వారా మన పిల్లల ద్వారా ముందుకు తీసుకెళ్లాలన్నది నా చిన్ని ప్రయత్నాన్ని మీ అందరూ మన్నిస్తారని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు మన కనీసం కొన్నైనా నేర్చుకోవాలంటండి శ్లోకాలు స్తోత్రాలు. మనం మనం చనిపోయిన తర్వాత పైన దేవుడు అడుగుతాడంట, పచ్చబొట్టు తెచ్చావా పాట తెచ్చావా అని. ఏదో ఒక స్తోత్రం మనం నేర్చుకుందామండి. అందుకోసమని నా చిన్న ప్రయత్నాన్ని మీ అందరికీ మీ అందరి సహకారం ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే నా నేను చదివింది నీ ఒక్కళ్ళు నేర్చుకున్నా కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. అలాగే ఒక్క ఎవరైనా నేర్చుకుంటారని కోరుకుంటున్నాను.